సర్వేపల్లి నియోజకవర్గంలోని వైసీపీ సానుభూతి పరుల కాడ ఎక్కువ మద్యం దొరుకుతుంది.
ఈడు వైసీపీ సానుభూతి పరుడిని ఎవరు చెప్పారు? ఇతను వైసీపీ సానుభూతి పరుడిని ఎవరు చెప్పారు అని నువ్వు ఎవరు చెప్పారు అన్న?
వైసీపీ సానుభూతి పరుడే కాదు అంటే ఎవరు చెప్తారు సానుభూతి పరుడు?
అదే నువ్వు చెప్పేది
ఆ విలేజెస్లో మా ఆయన పేర్లు మీ సానుభూతి పరుడు అని చెప్పి తెలుసు.
వైసీపీ సానుభూతి పరుడా కాదా అనేటువంటిది బయట పోయి కనుక్కొని రాతను.
నిన్న వెంకటేశ్వర రెడ్డి మీ సానుభూతి పరుడే కదా, నిన్న మారే వెంకటేశ్వర
ఏ వెంకటేశ్వర రెడ్డి? నా వెంకటేశ్వర రెడ్డి కాదు, నువ్వేదో కన్ఫ్యూజన్లో ఉండవులే. అతని పేరు వెంకటేశ్వర రెడ్డి కాదులే. అదే ఆ దాన్ని బట్టి నువ్వేదో అదే వెంకటేశ్వర రెడ్డి కాదు, నువ్వు కన్ఫ్యూజన్లో ఉండవులే అంటున్నా.
అదే పంటపాలెం పంటపాలెం దగ్గర సారీ శ్రీనివాస్ మారే శ్రీనివాస్
శ్రీనివాసరెడ్డి కూడా కాదులే, అది కూడా కన్ఫ్యూజన్లే. నువ్వు కన్ఫ్యూజన్లో ఉండవు, వదిలే. పోయినసారి కూడా చెప్పా నీకు, నువ్వేమన్నావు పోయినసారి? సార్ కల్తీ మద్యం అన్నావు, కల్తీ మద్యమేనా అన్న చెప్పేది నబ్బా, కల్తీ మద్యం అన్నావు, రుజువు చేయి కల్తీ మద్యం అక్రమ మద్యం అంటే గమ్మైపోయినావు.
కల్తీ సరే, అసలు పేర్లు పక్కన పెడదాం సార్, ఎందుకు సర్వేపల్లిలోనే ఎక్కువ మద్యం
ఏమి వాళ్ళే మనుషులు కదా, తాగే వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాగరా? టీడీపీ వాళ్ళు తాగాలా? ఏం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాగకూడదా? ఏదైనా ఒక డంబు దొరికింది, డంబు దొరికితే టీడీపీ వాళ్ళు ఏం సోమిరెడ్డి మామూలుగా డబ్బులు పంచడా, లిక్కర్ పంచడా మామూలుగా? ఆయన ఏమంటే పతివ్రతుడు. ఆయన మాట్లాడేటప్పుడు ఏంటంటే ఎన్నికలు ఏ విధంగా జరిగాయనేటువంటి దాని మీద ఎక్కడన్నా ఒకటి దొరికింది, దాని మీద ఏంది, ఎవరు ఏం యాక్షన్ తీసుకున్నారు, ఏమి నేను ఆన్ పేపర్ ఆన్ మీడియా చెప్తుండా, నా వాడైతే నేనేం చెప్తాను వెంటనే ఇన్వాల్వ్ అయ్యి నా పాత్ర ఉండిందంటే వాళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళ పేర్లు పెట్టబాకండి, వీళ్ళని నియంత్రించండి వాళ్ళని నియంత్రించండి చెప్పాలా? అలవాటు లేదు కదా మాకు.
అంటే అంత పెద్ద ఎత్తున సర్వేపల్లిలో ఎందుకు దొరుకుతున్నాయి అంటారు?
ఏమో మిగతా దగ్గర ఎవరు ఇట్లాంటి నీచుడు లేడు కదా.
కావాలో కూడా మీ మీ దోస్తు కావాలో కూడా ఉంది
ఇప్పుడు ఇట్లాంటి నీచుడు ఇట్లాంటి నీచులు ఉండే దగ్గర ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళు ఎలక్షన్ చేసుకోరు. వీళ్ళు ఎవడు ఆడ వీడికి మందు అలవాటు అయిపోయి వీడికి ఏడ మందు తెస్తున్నారు, ఎవడు మందు తెస్తున్నారు, ఎవడు మందు పెట్టుకుంటున్నారు, ఎవడు ఏం చేస్తున్నాడు, ఇదే పని కదా. ఇప్పుడు ఆ ప్రత్యర్థిని బట్టి ఎలక్షన్ జరగద్ది.
మీ సహచర మినిస్టర్
ఆ ప్రత్యర్థి అనేటువంటి వాడు మంచివాడైతే, హుద్దాగా వ్యవహరించేవాడైతే ఎలక్షన్ ఉంటుంది. ఇప్పుడు మేము మా ఎలక్షన్ చేసుకోవడం సరిపోతుంది, ఆయన ఏడ మందు పెట్టుకుంటున్నాడు, ఏడ పంచుకుంటున్నాడు అవి చూడం. కాబట్టి ఇట్లాంటి పని మనలో నీచుడు ఉన్నాడు, నిద్రలేస్తే పని ఏంది? ఎలక్షన్ చేసేదిలే. ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ఎక్కడ పెట్టారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరి దగ్గరికి పోతున్నారు, ఎవరు ఎవరిని తీసుకొస్తున్నారు, ఈ దరిద్రపు అలవాట్లే కదా. ఈ దరిద్రపు అలవాటు ఉండేవాడికి దరిద్ర బుద్ధులు వస్తా కంప్లైంట్ పెట్టుకుంటా తిరుగుతూ ఉంటాడు. దీని వేరే పనే ఉంది. ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతాయనేటువంటిది అందరికీ తెలీదా? నీకు చేత కాదు ఎలక్షన్ చేసుకోవడం, నువ్వు అందరి మీద కంప్లైంట్ పెట్టుకుంటా తిరగాలనేటువంటి ఆలోచనలో ఉంటావు.
అంటే మద్యం డబ్బులు
రకరకాలైనటువంటి ఉంటాయి. నేను చెప్పినట్టే దానికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు బెల్ట్ పెట్టుకోవడానికి తీసుకున్నారు, దేనికి తీసుకున్నారు, నువ్వో నేను కాదు కదా. విచారణలో తేలాలా, విచారణలో తేలుతుంది. విచారణ తేలే మనం ఆయన ఈయన ఈయన ఆయన అని చెప్పి చెప్పిన మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. విచారణ రాని విచారణలో తేలుతుంది. పోయినసారి నా మీద అంతా కేసులు పెట్టాడు, ఐదేళ్ళు ఏంది, ఏం తేల్చారా? నీ ప్రభుత్వంలో ఏం తేల్చావు ఐదేళ్లలో? తర్వాత ఏమైంది? నువ్వే కదా కేసు పెట్టావు. నీకు ధైర్యం ఉండి ఉంటే ఆ ఐదు సంవత్సరాల్లో మా మీద రుజువు చేయలేకపోయావు నువ్వా? ఏమి ఎందుకు చేయలేకపోయావు? నువ్వు సిఐడితో మా మీద ఎఫ్ఐఆర్ కట్టించావు కదా. నేను అదే చెప్తున్నా, నీ ప్రభుత్వంలో ఎఫ్ఐఆర్ కట్టించావు, ఐదేళ్ళు నీ ప్రభుత్వం ఉండింది, ఐదేళ్లలో ఏం గాడిదలు కాస్తున్నారు మీరు? చేయలేకపోయారు. కాబట్టి నువ్వు చేసే ఎన్ని అబద్ధాలు, మన సిబిఐ విచారణ అన్నాడు, అయిపోయింది అన్నాడు, జరిగిపోయింది అన్నాడు, గోవర్ధన్ రెడ్డి ఆడపోతాడు ఆడపోతున్నాడు, కొంప కోతలు కూర్చాడు. రేపమ్మా ఏం సార్ కోర్టు ఫైల్లో మీ పాత్ర ఉందని ఎందుకు అనుకోకూడదంటే ఏం చెప్పాలా? సిబిఐ విచారణ రాకపోయినంటే ఇది ప్రధానమైనటువంటి అజెండా అయి ఉండేది ఎలక్షన్లో చంద్రమోహన్ రెడ్డికి. దాంతో నోరు మూతపడిపోయింది. రేపు దీని మీద కూడా కానీ విచారణ పూర్తయిందంటే నోరు మూతపడిపోద్ది, అన్ని మూసి అన్ని మూతపడిపోతాయి.
అంటే మీ సహచర ఎమ్మెల్యే ఎమ్మెల్యే సచివాలయంలో దొరికింది. తర్వాత నిన్న కోటి రూపాయల మద్యం అల్లూరులో కూడా దొరికింది సార్.
అరే ఈ మద్యాలు ఈ డబ్బులు అనేటువంటివి ప్రతి దగ్గర దొరుకుతూ ఉంటాయి బా, కాదని చెప్పడంలే. నేను దొరకలేదని చెప్పలే. సర్వేపల్లి దొరికిందా, చిత్తూరులో దొరికిందా, ఇంకో దగ్గర దొరికిందని కదా. నా పాత్ర ఏందనేటువంటిది నిర్దేశించండి అని అంటున్నా, దాని గురించే మాట్లాడుతున్నా నేను. ఎవడో ఒకడు దారిన పోయేవాడు అయ్యా ఆయన కాబట్టి ఈయన, నేను అంటున్నా ఏ నీ నీ పాత్ర ఉందని నేను అంటున్నా ఈరోజు.
కందుకూరులో టీడీపీ వాళ్ళు కూడా దొరికిందా?
ఎందుకు నీ ముద్ర ఎంతమంది దొరుకున్నారు పోలీస్ స్టేషన్లో బెయిల్ లాక్ చేసిన ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? వెంకటాచలంలో మన దొరికినోడికి ఇంతవరకు బెయిల్ రాలే. నీ దాంట్లో తిరుగుతా ఉన్నాడు బాటిల్ తీసుకొని మామూలుగా పోయి దొరికినాడు. ఎంతమంది నీ దగ్గర మీకు సంబంధించిన సానుభూతి పరులు మొన్న నీ క్యాన్వాస్ అప్పుడు తీసిపోయి దొరికారు? కాకపోతే నీ ఉద్దేశం ఏంది, మా వాళ్ళని అరెస్ట్ చేయకూడదు, కాకపోతే అరిస్తే నేను నోరెత్తుకొని తిరుగుతాను, వాళ్ళ మీద అది పెట్టండి ఇది పెట్టండి అని చెప్పి చెప్పిన మాటలు మాట్లాడడం తప్ప.